దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
అందరికీ వందనాలు. వేలంగిని మాత భక్తి భక్తులకు ఆశీర్వాదాలు. ఇక్కడ మనం వేలంగిని మాత చర్చ్, వేలంగిని వచ్చిన వారికి వేలంగిని మాత చర్చ్ దగ్గరికి వచ్చిన తర్వాత మనం వేలంగిని మాత church main church back side మన వేలంగినిలో ఒక చిన్న చిన్న బాలుడికి మరీ తల్లి ఆ, పాలు అమ్ముకునే మరీ ఆ, బా- బాలుడికి మరీ తల్లి దర్శనం ఇచ్చిన ప్రదేశం. ఆ ఆ ప్రదేశానికి ఇక్కడ అందరూ చాలా మంది ఇసుక దారి ఉంటది. ఇసుక దారి ఇసుక దారిలో ప్రయాణం అన్ని వాళ్ళ ప్రయాణం అక్కడ తల్లి దగ్గర సా- సాగించడం కోసం వాళ్ళు మోకాళ్ళ మీద, చాలా అద్భుతమైన విషయం ఇది. చాలా వాళ్ళు మోకాళ్ళ మీద అక్కడ నడవడం జరుగుతుంది. ఆ, మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళి ఆ తల్లిని అక్కడ ఆ, వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. తల్లిని ఆశీర్వాదం తీసుకుంటారు మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళి. ఆ, మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు నడుచుకున్న ప్రతి ఒక్కరిని చూడొచ్చు. అందరూ అక్కడికి ఒక ఆరు వందల మీటర్ల దాకా ఉంటుంది. ఆ ఈ ఆరు వందల మీటర్లు డిస్టెన్స్ ఖచ్చితంగా అందరూ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అందరూ మోకాళ్ళ మీదే వెళ్తారు. ఆ, వెళ్ళిన తర్వాత అక్కడ తల్లి దగ్గరికి వెళ్ళి, చర్చి దగ్గరికి వెళ్ళి, అదిగో మీరు చూడొచ్చు అక్కడ ఆ తల్లి దగ్గరికి వెళ్ళి, ఆ అక్కడికి వెళ్ళి మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళు ఉన్న కోరికలు అక్కడ సమర్పించుకుని తల్లి ఆశీర్వాదాలు తీసుకుంటారు. తల్లి ఆశీర్వాదం తీసుకున్న అనంతరం అనంతరం.
Audio Jungle.